ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రాణం పోయినా సరే Thularasi వారు ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. ఉన్నదంతా కూడా పోయి రోడ్డు మీదికి వచ్చేస్తారు. భూమండలంలో Thularasi వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు చేయకూడని ఆ మూడు తప్పులు ఏంటి, ఆ మూడు తప్పులు చేయటం వల్ల ఎటువంటి ప్రతికూల అంశాలను వారు ఎదుర్కోవాల్సి వస్తుంది, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ Thularasi వారికి ప్రతికూలతను అనుకూలంగా మారుస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు ప్రజాకర్షణను, ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. అందరితో కలిసిపోయే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ప్రేమంటే వ్యతిరేకత అయినా కానీ స్నేహానికి మాత్రం వీరు ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. ఈ Thularasi కి చెందిన వారికి విద్యా విషయాలపై అత్యంత ఇష్టత అనేది ఉంటుంది. సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసిపోయే స్వభావం వీరికి ఉంటుంది. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు కూడా లభిస్తుంది. ముఖ్యంగా Thularasi వారికి జీవిత భాగస్వామిపై ఎనలేని మమకారం అనేది ఉంటుంది. వారు చెప్పిన మాటను అస్సలు జవదాటరు. కొన్ని సందర్భాల్లో ఇది సమస్యగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. వీరిలో ఉన్నటువంటి ప్రధాన బలహీనత చపలచిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపటం, అతి రాజీ స్వభావం, అలాగే పోట్లాట స్వభావం. ఈ మనస్తత్వం కారణంగా పెద్ద సమస్యలను వీరు చాలా ఎక్కువగా ఎదుర్కోవలసి వస్తుంది. అయితే Thularasi వారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రాణం పోయినా కానీ ఈ మూడు తప్పులు అస్సలు చేయకూడదు. ఈ మూడు తప్పులు కనుక మీరు చేశారంటే మీరు ఉన్నతంతా కూడా ఊడ్చుకొని పోయి రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆ తప్పుల విషయానికి వస్తే కనుక మీకు అనుభవం లేని వ్యాపారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. అంటే కొంతమందికి వ్యాపార రంగంపై చాలా ఆసక్తి అనేది ఉంటుంది. ఉద్యోగం చేయటం కంటే కూడా వ్యాపారం చేయటం వారు చాలా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఈ విధంగా అనుకోని వ్యాపారాల జోలికి వెళ్తూ ఉంటారు. అనేక రకాల నష్టాలను చవిచూస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఈ విధంగా అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్ళినా కానీ కలిసి వస్తుంది. వారు ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు, అనుభవాన్ని కూడా గడిస్తారు. అంటే అటువంటి వారిని చూసి మీరు ఈ సమయంలో అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లారంటే మాత్రం ఇది మీకు ప్రతికూలతను తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. అంటే మీ వ్యాపారంలో మీరు ఏ విధంగా నెట్టుకు రావాలో తెలియక, మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక, వినియోగదారులను ఎలా ఆకట్టుకోవాలో తెలియక మీరు అనుభవం లేని వ్యాపారం చేసి ఆర్థికంగా మీరు ఎంతగానో నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశివారు అనుభవం లేని వ్యాపారం జోలికి ఈ సంవత్సరంలో అస్సలు వెళ్లకూడదు. ఇది మీకు చాలా ప్రతికూలతగా కనిపిస్తుంది. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టండి. అలాగే మే మాసం తర్వాత దీనికి అనుకూలంగా ఉంది. అలాగే మీకు ఏదైతే వ్యాపారంలో అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని మాత్రమే మొదలు పెట్టండి. ఒకవేళ అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్ళాలి అంటే మీరు భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకుంటే కనుక మీ యొక్క భాగస్వామికైనా సరే దాంట్లో అనుభవం ఉండాలి. అటువంటి వ్యాపారాన్ని ఎంచుకోండి. అంటే మీకు కానీ మీ యొక్క భాగస్వామికి కానీ ఎవరికీ అనుభవం లేకుండా మీరు వ్యాపారాన్ని మొదలుపెట్టారంటే ఇది మీకు నష్టాలను తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో Thularasi జాతకులు ఈ తప్పును రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఉన్నదంతా కూడా ఓడ్చుకొని పోయి మీరు రోడ్డు మీదికి వచ్చే పరిస్థితి వస్తుంది. ఆర్థికంగా చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే కనుక షూరిటీ సంతకాలు. అంటే కొంతమంది ఏ విధంగా చేస్తుంటారంటే ఎవరు షూరిటీ సంతకం అడిగితే వారికి షూరిటీ సంతకం చేసేస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా మాట ఇచ్చే విషయంలో కావచ్చు. అంటే కొంతమంది ఏదైనా గొడవలు జరిగినప్పుడు ఈ మాట మీద నిలబడతామని చెప్తూ ఉంటారు. ఆ మాట మీద మీరు నిలబడ్డానికి సాక్ష్యం ఏంటి? ఎవరినైనా షూరిటీ సంతకం చేయమని వారు అడిగినప్పుడు ఈ విధంగా కొన్ని సందర్భాల్లో నమ్మకమైన వ్యక్తులతో షూరిటీ సంతకాలు చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో ఈ షూరిటీ సంతకాలు అనేవి నడుస్తూ ఉంటాయి. అలాగే మీ యొక్క సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీకు అత్యంత దగ్గర వారైనా సరే షూరిటీ సంతకాలు మాత్రం ఈ సమయంలో మీకు ప్రమాదకరంగా కనిపిస్తున్నాయి. అంటే అవతలి వ్యక్తిపైన మీకు పూర్తి నమ్మకం ఉంటే కనుక చేసుకోవచ్చండి. లేకపోతే మాత్రం మీకు కొంత అనుమానం ఉన్నా కానీ అటువంటి వాటి జోలికి వెళ్ళకపోవటమే చాలా ఉత్తమం. అలాగే మీరు షూరిటీగా సంతకం చేసే ముందు ఒకవేళ వారు డబ్బు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఆ మాట మీద నిలబడరు అని మీకు అనిపిస్తే దాని తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా వారు చేసినప్పుడు మీరు ఏం చేయాలి ఆ యొక్క ఆలోచన కనుక మీకు ఉన్నట్లయితే షూరిటీ సంతకాలు చేయొచ్చు. ఎటువంటి అవగాహన లేకుండా మీరు ఎవరికైతే షూరిటీ సంతకం చేస్తున్నారో వారి యొక్క మనస్తత్వం పూర్తిగా తెలియకుండా మీరు షూరిటీ సంతకాలు చేస్తే మాత్రం ఆర్థికంగా నష్టపోతారు. అలాగే అవమానాల పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వారు డబ్బు కట్టలేని పరిస్థితి ఉంటే మీరు కట్టాల్సి కూడా రావచ్చు. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి వారైనా ఎంత సన్నిహితులైనా కానీ షూరిటీ సంతకాలు చేసేటప్పుడు వారి మీద మీకు పూర్తి విశ్వాసం అనేది ఉంటేనే అటువంటి వాటి జోలికి వెళ్లటం అనేది ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో కూడా Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఉద్యోగంలో మార్పు అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ఏదో ఒక లోటు అనేది వారికి ఉంటుంది. అంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక పని చేస్తున్నప్పుడు దాంట్లో కొన్ని నెగటివ్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్స్ ఉంటాయి. ఈ విధంగా మనిషి యొక్క జీవితం అనేది మంచి చెడుల మిశ్రమంగా సాగిపోతూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క చోట ఇంట్లో కావచ్చు, మనం చేస్తున్న వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మనం ఏ రంగంలో పనిచేస్తున్నా కానీ కొన్ని మంచి విషయాలు ఉంటాయి, కొన్ని చెడు విషయాలు ఉంటాయి. ఈ విధంగా మీకు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఏదో కొంత చెడు అనిపించింది కదా అని మరొక ఉద్యోగంలోకి మారాలి అనుకోవటం, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం, ఈ విధంగా మీ జీవితంలో కొన్ని పొరపాట్లు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎక్కువగా ప్రెషర్ ఉంటే, లేకపోతే ఆర్థికంగా మీకు పెరుగుదల లేకపోతే మారటంలో తప్పులేదు. కానీ మీరు చిన్న చిన్న విషయాలకి కూడా ఈ యొక్క ఉద్యోగాన్ని మానేద్దామని కావచ్చు, లేకపోతే ఇంతకంటే తక్కువ శాలరీ అయినా పర్వాలేదు వేరే సంస్థలోకి వెళ్ళాలి అని ఇటువంటి పొరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు. ముఖ్యంగా ఒక ఉద్యోగాన్ని వదిలేసే ముందు ఇంకొక ఆఫర్ లెటర్ అనేది మీ చేతిలో ఉండాలి. అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఆవేశంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పై అధికారులతో గొడవలు జరిగినప్పుడు కాంప్రమైజ్ కాలేము అని అనిపించినప్పుడు ఈ విధంగా రాజీనామా చేసేయటం, ఉద్యోగాన్ని వదిలేయటం లాంటి తప్పులు చేస్తూ ఉంటారు. ఇది మీకు ప్రమాదకరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ మంచి చెడు అనేది రెండు ఉంటుంది. అలాగని మీరు ఉద్యోగంలో మారద్దు అని చెప్పటం లేదండి. అంటే ఒకవేళ మీకు ఇక్కడ ఉద్యోగం కంటే బెటర్ ఉద్యోగం లభిస్తుంది అనుకున్నప్పుడు వెళ్ళొచ్చండి. అలాగని మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ఏవో చిన్న నెగటివ్స్ ఉన్నాయని ఉద్యోగాన్ని మానేయాలి అనుకోవటం, అలాగే ఎటువంటి ఆఫర్ లెటర్ చేతిలో లేకుండా ఉద్యోగానికి రాజీనామా చేసేయటం, పై అధికారులతో తోటి ఉద్యోగస్తులతో గొడవలు పడటం, ఇటువంటి అంశాలన్నీ కూడా మీరు ఆర్థికంగా దిగజారటానికి కారణంగా నిలుస్తాయి. అలాగే మీరు పరువు నష్టాన్ని, అలాగే అవమానాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ మూడు అంశాల్లో Thularasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ అంశాలకు సంబంధించి మీకు ప్రతికూలతలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా Thularasi వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవటానికి గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం మీ శక్త్యానుసారం సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీ వంతుగా సహాయ సహకారాలు అందించండి. అలాగే లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికంగా మీరు పురోగతి సాధించగలుగుతారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ మూడు అంశాలకు సంబంధించి మీరు తప్పులు అస్సలు చేయకుండా జాగ్రత్త పడండి. అప్పుడు మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో Thularasi వారు చేయకూడనటువంటి మూడు తప్పులు ఏంటి, ఆ తప్పులు చేయటం వల్ల వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.